Welcome to First Guru T V. Karthika మాసం ఎంత ప్రాముఖ్యత ఉందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్తీక మాసం చివరి రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ కథను వినాల్సిందే. ఆ కథ ఏంటి, ఆ కథ వినడం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అనేది మన హిందూ సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైనదిగాను చెప్పుకుంటూ ఉంటాం. ఈ నెలలో చేసే ప్రతి ఆరాధన కావచ్చు, ప్రతి దీపారాధన, ప్రతి జపతపాలు శివకేశవుల అనుగ్రహానికి కారణమవుతాయని కూడా మన పురాణాల నుండి కూడా మన పెద్దలు గురువులు మనకు చెబుతూనే ఉన్నారు. కాబట్టి ఈ మాసం ముగింపులో అంటే ముగింపు రోజున జరిగేటువంటి ముఖ్యమైనటువంటి ఇక్కడ పర్వాలలో పోలీ స్వర్గం ఒకటని కూడా చెప్పుకోవచ్చు. అంటే కార్తీక వ్రతాన్ని ఆచరించే మహిళలు ఈ పండుగకు అపూర్వమైనటువంటి ప్రాధాన్యత ఉందనేది కూడా చెప్పబడింది. భక్తి శ్రద్ధలతో ఉదయ స్నానం చేసి, అంటే ఉదయాన్నే స్నానం చేసి, అంటే సూర్యోదయానికంటే ముందే స్నానం చేసి ఇల్లు ముందు ఒక లేదా దేవాలయాల వద్ద కానీ పవిత్రమైనటువంటి నదీ తీరాల్లో కానీ దీపాలు వెలిగించాలి. అలా దీపాలను పోలీ స్వర్గం రోజున ప్రత్యేక పూజలతో కూడా సాగనంపడం ఒక దశాబ్దాల నాటి నుంచి కూడా ఒక ఆచారంగా జరుగుతూ ఉంది. ఈ రోజున చేసేటువంటి ఆరాధన కావచ్చు, దానాలు, దీపదానం ఇవన్నీ కూడా అక్షయ ఫలితాన్ని ఇస్తాయని కూడా చాలామంది నమ్ముతూ ఉన్నాం, పాటిస్తూ ఉన్నాం, ఆచరిస్తూ ఉన్నాం, మన యొక్క విశ్వాసం కూడా. అయితే తెల్లవారుజామున మహిళలు పవిత్రమైనటువంటి నదుల్లో స్నానం చేసి దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు. అంటే నదీ సమీపంలో ఉన్నవారు అలా, లేకపోతే ఇంట్లో కూడా మీరు చేయొచ్చు. అయితే అనంతరం పోలీ స్వర్గం కథను కూడా ఈ శ్రవణం చేయడం, అంటే శ్రవణం చేయడం అంటే వినడం లేదా చదవడం, ఎవరైనా చెబితే వినడం కావచ్చు, లేదా మనమే చదవడం కావచ్చు చేయాలి. ఈ పండుగలో అత్యంత ముఖ్యమైనటువంటి భాగంగా చెప్పడం జరిగింది. కథ విన్న తర్వాత శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించి దీపారాధన చేసి కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. అసలు పోలీ స్వర్గం కథ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, అనగనగా ఒక గ్రామంలో ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు ఉంటారు. నలుగురు కొడుకులు కోడళ్ళు ఉండేవారు. కార్తీక మాసం అంతా ఆమె ప్రతిరోజు తెల్లవారుజామున తన ముగ్గురు కోడళ్ళతో కలిసి నదికి వెళ్ళి అక్కడ నదీ స్నానం చేసి దీపారాధన చేసి వస్తుండగా, అయితే చిన్న కోడలు ఇక్కడ పోలిపై మాత్రం ఇంటి మొత్తం పనులన్నీ వేసి తాము ఎప్పుడు నదికి తీసుకెళ్ళి అంటే చిన్న కోడలు మాత్రం ఎప్పుడూ కూడా నదికి తీసుకెళ్ళేది కాదు. పాపం పోలి హృదయంలో కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపం పెట్టాలనే కోరిక మాత్రం చిన్న కోడలకు ఉండేది. కానీ అత్తగారు ఎప్పుడూ కూడా తీసుకెళ్ళకపోవడంతో ఆమె ఆ కోరికను మనసులోనే దాచుకుని ఇంటి పనులు చేసేది. అయితే కార్తీక మాసం చివరి రోజున కార్తీక బహుళ అమావాస్య వస్తుంది. ఆ రోజు కూడా అత్తగారు ఉదయాన్నే లేచి ఆ ముగ్గురు కోడలతో నది పక్కన నది పక్కకు వెళ్ళిపోయింది. పోలి మాత్రం ఈ రోజైనా నేను తప్పకుండా దీపం పెడతాను అని మనసులో నిర్ణయించుకొని ఇంట్లోనే ఒక కవ్వము పక్కన అంటుకుని ఉన్నటువంటి కొద్ది సేపటి అంటే అంటుకొని ఉన్న కొద్ది సేపటి వెన్నని తీసి, అంటే కవ్వానికి ఉన్నటువంటి వెన్నను కొద్దిగా పక్కకు వచ్చినటువంటి వెన్నని తీసి పెరట్లో పత్తి చెట్టు కింద రాలినటువంటి పత్తి ఆకును తీసి చిన్న ఒత్తి వేసి బావిలో స్నానం చేసి ఆ వెన్నను నూనెగా ఉపయోగించి దీపాన్ని వెలిగిస్తుంది. అత్తగారు ఇక్కడ చూసే అంటే చూసేస్తుందేమోనని ఒక దీంతో ఆ దీపం మీద ఒక కావలి బాణను మూతగా పెట్టి తన భక్తికి దేవుడు కూడా అంటే భక్తితో కూడా తను దేవుని కూడా ప్రార్థిస్తుంది, ఆ భగవంతునికి సమర్పిస్తుంది ఆ దీపాన్ని కూడా. అలా భక్తి శ్రద్ధలతో పెట్టినటువంటి ఈ ఒక్క దీపం ప్రభావంతో ఆకాశం నుండి దేవతలు కూడా ప్రత్యక్షమై పోలి కోసం స్వర్గ విమానాన్ని తీసుకువస్తారు. పోలి ఆశ్చర్యంతో ఆనందంతో ఆ విమానంలో ఎక్కి ఇక్కడ ప్రాణంతోనే స్వర్గానికి వెళ్ళి అంటే వెళ్ళసాగింది. ఇదంతా నది ఒడ్డున దీపాలు పెడుతున్నటువంటి ప్రజలు చూసి ఓహో చాకలి పోలి స్వర్గానికి వెళ్తుంది అని ఆశ్చర్యంతో కూడా పరవశించిపోతూ ఉంటారు. అత్తగారు ఆమె ముగ్గురు కోడళ్ళు కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మా పోలి స్వర్గానికి వెళ్తున్నదేమిటి అంటూ కూడా ఆకాశం వైపు చూడసాగారు వాళ్ళంతా కూడా. వాళ్ళు కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని ఆ కాళ్ళ అంటే ఆమె కాళ్ళను పట్టుకుని గాలిలో ఎగరసాగారు. అప్పుడు స్వర్గంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమై అత్తగారిని ఉద్దేశించి ఎలా అన్నారు, నీవు నీ చిన్న కోడలిని విస్మరించి భక్తి లేకుండా శ్రద్ధ లేకుండా రోజులు గడిపావు. కానీ పోలి ఒక్కరోజు అయినా సరే హృదయపూర్వకంగా దీపం వెలిగించింది. అందుకే నేను ఆమెకు ఇక్కడ బొందితోనే స్వర్గానికి తీసుకొచ్చాను, అంటే బ్రతుకుండగానే ఆమెను స్వర్గానికి తీసుకొచ్చాను. నీకు స్వర్గానికి హక్కు లేదు, అడవులు పాలై పొమ్ము అని కూడా శపిస్తారు. ఆ కథ ఈ కథను ఎవరైతే శ్రద్ధగా విని అక్షింతలు వేసుకుంటారో కార్తీక మాసమంతా చేసినటువంటి పఠనం, వ్రతం, దీపారాధన ఈ సమస్త మొత్తానికి కూడా ఈ మాసంలో చేసినటువంటి మొత్తం పూజలు కావచ్చు, దీపారాధన కావచ్చు, శివనామ స్మరణ కావచ్చు, ఏదైతే చేసి ఉంటారో ఈ మొత్తం కూడా పరిపూర్ణ ఫలితాన్ని కూడా ఇస్తుందనేసి కూడా మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా చివరిగా ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అని కూడా ఈ మంత్రాన్ని కూడా పఠించాలని కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ కథను ఎవరైతే విన్నారో తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ పోలీ స్వర్గం కథ విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ పరమశివుని, ఆ మహావిష్ణువుని, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని కూడా పెద్దలు గురువులు చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ కథని విన్నవారు, ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. తప్పనిసరిగా బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.